హరే కృష్ణ. జీవితంలో సక్సెస్ డెఫినేషన్స్ ఇవే అన్నటువంటి వారు ఎవరైనా కానీ ఈ వీడియో తప్పకుండా చూడండి. ఆహా, జీవితంలో సెక్స్ లైఫ్ అన్నటువంటిది ఉందా? అబ్బా, ఇదే ఆదిరసం అన్నటువంటిది, ఇంతకు మించినటువంటి ఆనందం అన్నటువంటిది లేదు అనుకునే వారు ఎవరైనా కానీ, లేదు డబ్బులు, డబ్బు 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 డబ్బు, పైసామే పరమాత్మ హై, ఇంతకు మించినటువంటి ఆనందం ఇంకొకటి లేదు, డబ్బులు ఎలా అయినా కానీ సంపాదించాల్సిందే అన్నటువంటి వారు ఎవరైనా కానీ, ఈ రెండు ఉంటే స్వర్గం అన్నటువంటిది ఇక్కడే ఉంది అనేటటువంటి వారైనా కానీ, లేదా నేను స్వర్గానికి వెళ్తాను రకరకాల కార్యాలు అన్నటువంటివి, పుణ్యకార్యాలు అన్నటువంటివి చేసి అనేటటువంటి వారు ఎవరైనా కానీ ఈ వీడియో అన్నటువంటిది జాగ్రత్తగా చూడండి. మీరు ఎప్పుడైనా కానీ జీవితంలో ఒక్కటి ఆలోచించారా? ఈ సెక్స్, మనీ ఉంటేనే సక్సెస్ అన్నటువంటి వారు ఎంతో మంది మన చుట్టే తిరుగుతూ మనల్ని కావు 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 అని మన చెవుల్లో కరుస్తూనే ఉంటారని అనమాట. కానీ భాగవతం అన్నటువంటిది ఇలా చెప్తుంది సెక్స్ లైఫ్ యొక్క ఆనందము గురించి. ఇప్పుడు 11వ స్కందము 3వ అధ్యాయము 18వ శ్లోకంలో సెక్స్ లైఫ్ అనేది ఇప్పుడు ఒక్కొక్కసారి మనం మగవారిగా పుడతాము, ఒక్కొక్కసారి మనం ఆడవారిగా పుడతాము. కానీ ఏ జీవిగా పుట్టినప్పటికీ ఈ యొక్క ఐంద్రియ సుఖం అన్నటువంటిది, ఆనందం అన్నటువంటిది మనం ఈ సెక్స్ లైఫ్ ద్వారా కోరుకుంటున్నాం చూసారా, అది ఎంతో హేయమైనటువంటిది. ఎందుకు అని అంటారా? ఉదాహరణకు మనకు అర్థమయ్యేలా చెప్తున్నాం అనమాట. ఈ సెక్స్ లైఫ్ ఉంది, మొదట్లో ఏమన్నా ఆనందం ఇస్తుందేమో. దురద ఉంది చూసారా, దురద ఇప్పుడు పెడితే గొక్కుంటే బాగా జిలా అన్నటువంటిది పోయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ చర్మం మీద పుండు అన్నటువంటిది వస్తుంది ఎక్కువ గొక్కుంటే. సో అలానే ఈ సెక్స్ లైఫ్ అన్నటువంటిది జీవితంలో మితంగానే ఉండాలి, అమితంగా ఉండేదానికి సమస్య లేదు. అందుకే దాన్ని ధర్మావిరుద్ధ కామోస్మి, కృష్ణుడు అంటున్నాడు నేను ధర్మబద్ధమైనటువంటి కామంలో ఉంటాను అని చెప్పేసి. లేదు నేను అధర్మంగా చేస్తాను అని అంటే ఎన్నో ట్రబుల్స్ అన్నటువంటి ఫేస్ చేయాల్సి వస్తుంది. అలైంగిక సంబంధం అన్నటువంటిది కావచ్చు, తర్వాత ఒకవేళ పొరపాటున పిల్లలు పుట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు. వృద్ధాప్యంలో ఈ సెక్స్ లైఫ్ అన్నటువంటిది కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల ఇంకా ఎంజాయ్మెంట్ కాదు కదా, బాధ అన్నటువంటిదే ఎక్కువ కలుగుతుంది అని అనమాట. ఒక్కటే చెప్తానండి, చాలా మంది అంటారు ఏదన్నా నీ కోరిక ఉంటే తీర్చేసుకో, కానీ ఆ కోరికకు పర్యవసానాలు అన్నటువంటివి చూడాలి. అది ధర్మబద్ధంగా ఉందా అధర్మబద్ధంగా ఉందా అన్నటువంటిది కూడా చూడాలి. సో ఇప్పుడు మనము నెయ్యి ఉంది, అగ్గి ఉంది, అగ్నిజ్వాల మీద ఎంతసేపు నెయ్యి పోస్తే ఆ అగ్నిజ్వాల ఆరిపోతుందా, ఇంకా మండుతుందా? అలానే ఈ కోరిక అన్నటువంటిది, కామం అన్నటువంటిది మనము రగిలించే కొద్దీ దాన్ని ఇంకా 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 తృప్తి పరచాలి అనుకునే కొద్దీ అది తృప్తి పడదు. పోనీలే ఇది కాదు, నాకు దీని మీద అసలు ఇంట్రెస్టే లేదు లైఫ్లో, నేను డబ్బు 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 డబ్బు, పైసామే పరమాత్మ హే అంటున్నారు కదా ఎవడైనా కానీ, ధనం మూలం ఇదం జగత్ అంటున్నారు కదా ఎవరైనా కానీ, మరి ఇదేమన్నా ఒకవేళ మనకు శాశ్వత సుఖాన్ని అన్నటువంటిది ఇస్తుందా? No way, flickering temporary happiness అన్నటువంటిది. ఇంకా ఏమంటుందంటే నెక్స్ట్ శ్లోకంలో 11వ స్కందం 3వ అధ్యాయం 19వ శ్లోకంలో money is virtual death for the soul, మరణంతో సమానము మనీ అన్నటువంటిది ఈ ఆత్మకు. ఎందుకు అనంటే మనల్ని భోగేశ్వర్య ప్రసక్తానం తయాపత్ర చేతస, మన కళ్ళని మూసుకుపోయేలా చేస్తుంది ఈ డబ్బు ద్వారా వచ్చేటటువంటి సుఖం అన్నటువంటిది. మరి అయితే డబ్బులు సంపాదించకూడదా?
మీరందరూ కూడా సంపాదిస్తున్నారే, మరి అదేంటది? ఈ పాయింట్కి వద్దాము, ఏంటి అన్నటువంటిది. ఇప్పుడు కామం అన్నటువంటిది లేదా డబ్బులు అన్నటువంటిది కృష్ణుడు డైరెక్ట్గా ఎప్పుడు అపోజ్ అన్నటువంటిది చేయలేదు. దాన్ని ధర్మబద్ధంగా సంపాదించుకొని కృష్ణుని కోసం ఖర్చు పెట్టుకొని, మన యొక్క అవసరాల కోసం ఖర్చు పెట్టుకొని, అధర్మమైనటువంటి కార్యక్రమాల మీద ఖర్చు పెట్టకూడదు అన్నటువంటిదే చెప్తున్నారు. పోనీలే, నేను యజ్ఞాలు యాగాదులు అన్నీ చేస్తాను, స్వర్గం అన్నటువంటిది నాకు భూమి మీదనే కనిపిస్తుంది, లేదా నేను స్వర్గానికి వెళ్ళి ఆనందంగా ఉంటాను అనుకునేటటువంటి వారికి ఇదే భాగవతంలో నెక్స్ట్ శ్లోకం అన్నటువంటిది చెప్తుంది. ఇప్పుడు మనము పెద్ద పెద్ద పదవులు తీసుకున్నటువంటి రాజుల్ని చూస్తున్నాం కదా, రాజకీయ నాయకుల్ని చూస్తున్నాం కదా. వారు ఇప్పుడు ఆ పదవులు పొందిన తర్వాత ఏమన్నా హ్యాపీగా ఉన్నారా? ఒకసారి వెళ్ళి అడగండి. వారేమో ఈ సెక్స్, ఈ మనీ, ఈ రెండింటి వెనకలా పడ్డం వల్ల ఆ పదవి అన్నటువంటిది పొంది ఆనందపడచ్చు అని అనుకుంటారు. కానీ ఎప్పుడు కుర్చీలాట అన్నమాట. ఈ కుర్చీ నాది, ఈ కుర్చీ నాది, వెన్నుపోటు, ఇవన్నీ తలకు అన్నటువంటిది మించినటువంటి భారమైనటువంటి టెన్షన్. హెవెన్లో, ఈ స్వర్గంలో కూడా ఇలానే పైన ఉన్నటువంటి వారేమో కింద వాళ్ళని చూసి ఈర్ష్యపడుతూ ఉండడం, కింద ఉన్నటువంటి వాడేమో పైన వాడిని చూసి ఓర్చుకోలేకపోవడం. ఎప్పుడు ఇంద్రుడు అన్నటువంటి వారు చూసారా, తన చైర్ ఎప్పుడు పోతుంది, తన చైర్ ఎప్పుడు పోతుంది అని చెప్పి ఈ టెన్షన్లోనే ఉంటారు. ఒక్కొక్క సెకండ్ ఆనందపడే కొద్దీ నా జీవితంలో ఆయువు అన్నటువంటిది తరించుకుపోతుంది అన్నటువంటి బాధ అన్నటువంటిదే ఎక్కువ అవుతూ ఉంటుంది అని అన్నమాట. ఇప్పుడు మనకు మంచి సుఖాలు అన్నటువంటివి ఇచ్చామనండి ఎవరికైనా కానీ, కానీ వానికి వెంటనే చెప్తూ ఉన్నామని అనమాట. ఇప్పుడు మేకకుంది, మేత అన్నటువంటిది పెడతాం, పెట్టి తిను నీకు నచ్చినంత అని అంటాం. మేకకి యాక్చువల్లీ మేత ఉండింది అనుకో అసలు కంట్రోల్ చేసుకోలేదు అనమాట. కానీ వెంటనే ఏం చేస్తామంటే ఒక పులిని పెడతాం. పులిని పెట్టి ఇప్పుడు తిను అని అన్నాం అనుకో, ఆ మరణ భయం ద్వారా ఆ గడ్డి కూడా సరిగా తినలేదు మేక అన్నటువంటిది. సో సేమ్ అలానే స్వర్గాది ఎంజాయ్మెంట్స్ అన్నటువంటిది అక్కడ ఉన్నటువంటి సెకండ్ సెకండ్ క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మనకున్నటువంటి పుణ్యం నశించుకుపోయి ఇక్కడ పడతాము చనిపోతాము అన్నటువంటి విషయం తెలిసి కూడా పూర్తి సుఖాన్ని అన్నటువంటిది, శాశ్వత సుఖాన్ని అన్నటువంటిది అనుభవించలేమని చెప్తున్నారు. మరి ఇదేంటిది, నువ్వు సెక్స్ వద్దంటున్నావు, మనీ వద్దంటున్నావు, హెవెన్లీ హ్యాపీనెస్ వద్దంటున్నావు, ఇంకేంటి, ఏం చేయాలి మేము? సో ఈ జీవి అన్నటువంటిది ఉంటుంది చూసారా, ఇది వచ్చేసి ఎప్పటికీ ఖాళీగా అన్నటువంటిది ఉండలేదు. మనము ఎప్పటికీ దీనికి ఒక టేస్ట్ అన్నటువంటిది ఇవ్వాలి, కానీ అది హయ్యర్ టేస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా లోవర్ టేస్ట్ అన్నటువంటిది అది వదిలేస్తుంది. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహిన రసవర్జం రసోభ్యస్య పరం దృష్ట్వా నివర్తతే. సో ఈ హయ్యర్ టేస్ట్ అన్నటువంటిది ఇచ్చినప్పుడు ఆ జీవి అన్నటువంటిది ఆనందం పడడం వల్ల ఈ లోవర్ ఫ్లిక్కరింగ్ హ్యాపీనెస్ ఉంటుంది చూసావా, వస్తూ పోతూ ఉంటుంది లేదా టెంపరీగా ఉంటుంది అన్నటువంటి హ్యాపీనెస్ని ఆటోమేటిక్గా వదిలేస్తుంది. అదే కృష్ణ చైతన్య మార్గం అన్నటువంటిది. నెక్స్ట్ మళ్ళీ భగవద్గీతలోనే చెప్తున్నాడు శ్రీకృష్ణుడు, ప్రసాదే సర్వదుఃఖ హాని రష్యోపజాయతే ప్రసన్న చేతసః మనస బుద్ధి పర్యవతిష్టతే. ఈ కృష్ణ చైతన్య ప్రసాదం అన్నటువంటిది ఉంది చూసారా, కృష్ణ కాన్షియస్నెస్, కృష్ణుని యొక్క కృప అన్నటువంటిది ఉంది చూసారా, ఇదే సర్వ దుఃఖాలని నశింపచేస్తుంది. అలానే కాదు, మన యొక్క బుద్ధిని అన్నటువంటిది వికసింపజేసి మనము కరెక్ట్గా ఏది మంచిది ఏది చెడ్డది అని ఆలోచించుకునేది చేస్తుంది. ఇప్పుడు నేను కరెక్ట్గా సూర్యోదయానికి ట్రాన్సిషన్ పీరియడ్లో వచ్చానండి ఇక్కడికి వీడియో షూటింగ్ చేయడానికి. ఇప్పుడు ఏ సెకండ్ అయితే సూర్యుడు అన్నటువంటి వాడు పూర్తిగా ఉదయిస్తాడో అంధకారం అన్నటువంటిది పూర్తిగా తొలగిపోతుంది. అలానే హరినామం యొక్క సూర్యోదయం అన్నటువంటిది జీవితంలో ఎప్పుడైతే జరుగుతుందో ఈ అంధకారం అన్నటువంటిది, ఈ మిథ్యా విషయాల మీద ఆనందం అన్నటువంటిది, దాని నుంచి వెతుక్కునేది అన్నటువంటిది ఆటోమేటిక్గా తొలగుతూ పోతూ ఉంటుంది. సో ఆ విషయాన్ని తెలుసుకొని మనం ఎవరమైనా కానీ ఇదే సక్సెస్ యొక్క డెఫినేషన్ అన్నటువంటి వారికి ఎవరికైనా కానీ ఈ వీడియో అన్నటువంటిది షేర్ చేయండి. ఇలా మరిన్ని విషయాలు భాగవతం భగవద్గీత నుంచి తెలుసుకోవాలి అని మీరు కూడా అనుకుంటూ ఉన్నారా? అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లైఫ్లో యూస్ఫుల్ టిప్స్ అన్నటువంటివి మీరు పొంది మీ యొక్క జీవితాన్ని ఆనందంగా గడపండి. అలానే ఈ విషయాలు మీరు కూడా చదవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో భాగవతం ఎలా తీసుకోవాలి, భగవద్గీత ఎలా తీసుకోవాలి అన్నటువంటి లింక్స్, ఫోన్ నెంబర్స్ అన్నటువంటివి ఇచ్చాను. తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. హరే కృష్ణ.